Welcome to Srichakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అందెశ్రీ పాడెమోసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. హైదరాబాద్ సిటీలో నాకాబందీ, రద్దీ ప్రదేశాల్లో పోలీసుల విస్తృత తనిఖీలు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల వేళ ఉద్రిక్తతలు. ఢిల్లీ పేలుడు నేపథ్యంలో కరీంనగర్లో పోలీసుల విస్తృత తనిఖీలు. పోలీస్ డ్రోన్ కంటికి చిక్కిన పేకాట స్థావరం. ఇక వివరాల్లోకి వెళ్తే, కడప శ్రీ చైతన్య స్కూల్ హాస్టల్లో విద్యార్థిని ఆత్మహత్య. తల్లిదండ్రులకు సరైన సమాచారం ఇవ్వకుండా రిమ్స్ ఆసుపత్రికి తరలించిన స్కూల్ యాజమాన్యం. మార్చురీలో 9వ తరగతి విద్యార్థిని జశ్వంతి మృతదేహం. స్కూల్ యాజమాన్యం కారణంగానే తమ బిడ్డ ఆత్మహత్యకు పాల్పడిందంటూ తల్లిదండ్రుల ఆవేదన. మార్చురీ వద్ద ఉద్రిక్తత. మృతదేహాన్ని స్కూల్ వద్దకు తీసుకుని వెళ్తున్న బంధువులు. స్కూల్ వద్ద ధర్నాకు దిగేందుకు తమ బిడ్డ చావుకు కారణమెవరో తేలాలంటున్న బంధువుల తల్లిదండ్రులు. ఉచిత బస్ మహిమ మహిళలకు మూడో సోమవారం శుభాకాంక్షలు. ఇంతకీ కండక్టర్ కర్ర పట్టుకుని తిరుగుతున్నాడు. ఆత్మరక్షణ కోసమా, ప్రాణరక్షణ కోసమా మగవాళ్ల పరిస్థితి?
అల్పిరి మెట్ల మార్గంలో మాంసాహార కలకలం. తిరుమల అల్పిరి మెట్ల మార్గంలో మాంసాహారం తిన్న టీటీడీ కాంట్రాక్ట్ పారిశుద్ధ కార్మికులు వీడియో తీసిన భక్తులు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పారిశుద్ధ కార్మికులపై పోలీసులకు ఫిర్యాదు చేసిన తితిదే ఆరోగ్య విభాగం.
ఏం తెచ్చేసినారన్నా?
ఎవరు తెచ్చేసారన్నా?
ఊరి నుంచి తెస్తా కింద తినేసి రావాలి.
వెండి చేపలు తింటున్నా అసలు నువ్వు?
ఏం తెచ్చేసినారు?
ఊరి నుంచి తెచ్చారంటే కింద తినేసి రావాలి, అంతేగాని పైకి తేకూడదు కదా.
మీకు పైకి తేకూడదు కదా.
అపవిత్రం చేస్తున్నారు గుడికి.
మీరు ఏం చేస్తున్నారు అసలు?
మీరు వచ్చింది గుడికి.
ఏం తేమమ్మా? కంప్లైంట్ నెంబర్ ఉంటుంది చూడండి, ఫోన్ చేస్తా.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది, ఫోటోలు తీయండి సార్.
తీస్తున్నా, వీడియో తీస్తున్నాను.
తీసి వీడియోది బాగా కటకారం అయిపోయింది ప్రతిసారి. ఫోటో ఒకసారి సార్, గూగుల్ వాటర్ సార్, నేను టీటీడీ
నేరస్తుడు లచ్చిరాం నాయక్పై తీవ్రంగా మండిపడ్డ ఎల్హెచ్పిఎస్ జిల్లా కార్యదర్శి బానోత్ సంతోష్ నాయక్ ఎంవీఓ హోదాలో ఉండి నీచమైన పనులు చోద్యం చూస్తున్న జిల్లా అధికారులు తక్షణమే ఇలాంటి నేరస్తులను బయట ఉంచకుండా జైల్లో పెట్టాలి అని అధికారి ముసుగులో ఉన్న మాఫియా సిరోల్ మండలం ఎంఈఓ అన్నారు.
పేరు బానోత్ సంతోష్, మాదాపురం ఇస్లావతండ, మహబూబాబాద్ జిల్లా ఎల్హెచ్పిఎస్ మహబూబాబాద్ జిల్లా కార్యదర్శి. నేను కనుక ఈ మన ఇస్లావత్ లచ్చిరాంపై ఇవాళ కలెక్టర్ సార్కి కలవడం జరిగింది. ఎస్ఐ సార్ కూడా కలవడం జరిగింది. ఎస్ఐ సార్కు పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఎన్ఆర్జీఎస్ కింద వచ్చిన రోడ్డుకు, తండలో వచ్చిన రోడ్డుకు అన్యాయంగా అక్రమంగా రైతుల భూమిలో నుంచి ఆన కోళ్లపారంకు పర్మిషన్ లేకుండా కోళ్లపారం వేసుకున్నందుకు ఎంఈఓ లచ్చిరాము ఆయనకు మేము పిటిషన్ సార్కి ఇవ్వడం జరిగింది. దీనితోని మూడోసారి కూడా కలవడం జరిగింది కలెక్టర్ సార్కి. తక్షణమే ఆయనకు సస్పెండ్ చేసి జైలుకు పంపాలని మేము కోరుకుంటున్నాం. తండ ప్రజలు అందరం కూడా ఆయన అన్ని విధాలుగా రాజకీయం చేసుకుంటా జాబు ఎంఈఓ జాబ్ చేసుకుంటానా, జాబ్కు పోవడం కానీ ఏమీ లేదు. తండలోనే ఉండి అన్యాయంగా అక్రమంగా కోళ్ళపారం కట్టుకొని ఆయన అన్ని విధాలుగా రాజకీయం చేసుకుంటున్నారు. తండోళ్ళ అందరి గతంలో కూడా ఇస్లావత్ మాలు అనే వ్యక్తి భయపెడితే ఆయన మందు తాగడం జరిగింది. మందు తాగిన ఎమ్మటే ఆయన ఒక వారం రోజుల్లోనే చనిపోవడం జరిగింది. దానిపైన కూడా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అయింది. ఎఫ్ఐఆర్ అయిన ఎమ్మటే అతనికి కేసు తీసేయడం జరిగింది. కేసు లేకుండా తీసేయడం జరిగింది. అతనికి ఇప్పుడు కూడా కంబాల సమ్మత్ అనే వ్యక్తి మందు తాగిండు. ఇప్పుడు కూడా హాస్పిటల్లోనే ఉన్నాడు. ఇన్ని రోజుల నుంచి ఏ ఒక్క రెస్పాన్స్ లేదు మాకు. దాదాపుగా వారం రోజుల నుంచి మేము తిరుగుతున్నాం, పోలీస్ స్టేషన్ తిరుగుతాం, కలెక్టర్ ఆఫీస్ తిరుగుతున్నాం, ఎక్కడ అంటే అక్కడ తిరుగుతున్నాం. ఇప్పుడు వరకు మాకు ఎటువంటి జవాబు లేదు. తక్షణమే ఎంఈఓ గారిని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాం.
ఈ నెల 8వ తేదీ 4వ పట్టణ పోలీస్ స్టేషన్లో నమోదైన కిడ్నాప్ కేసు క్రైమ్ నెంబర్ 383/2025 U/S 137 139 BNS కేసులో ముద్దాయి బోయ మధు, తండ్రి పేరు మాదన్న, వయసు 22 సంవత్సరాలు. ఇతని స్వగ్రామం వెల్దుర్తి మండలం బుక్కపురం గ్రామం. అయితే ప్రస్తుతం కర్నూలు 4వ పట్టణ పరిధిలోని ముజఫర్ నగర్ ఆటో స్టాండ్ వద్ద నివాసం ఉంటున్నాడు. ఇతనిని ఈరోజు ఉదయం 9:30 గంటలకు ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి గారు అరెస్ట్ చేసి వైద్య పరీక్షలకు మరియు రిమాండ్కు తరలించారు. ఇందులో బాలిక తల్లి సుమిత్ర ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని ఇవాళ ఉదయం 9 గంటల సమయంలో పంచలింగాల చెక్పోస్ట్ వద్ద ముద్దాయి బాలికను హైదరాబాద్ తీసుకువెళ్ళుట కోసమని వేచి చూస్తుండగా 4th town CI Shri Vikram Simha గారి ఉత్తర్వుల మేరకు ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి మరియు సిబ్బంది ముద్దాయి మధును పట్టుకుని అరెస్ట్ చేసి బాలికను తల్లిదండ్రులకు అప్పజెప్పడం జరిగింది. ముద్దాయిని ఇన్ఛార్జి మ్యాజిస్ట్రేట్ డోన్ వారి వద్ద హాజరు పెట్టగా ముద్దాయిని రిమాండ్కు తరలించడం జరిగింది.
ఓకేనా? తెలుగు సునీత అనేటువంటి మహిళ భిక్షాటన చేసుకుంటూ బస్టాండ్ ఏరియాలోను బళ్ళారి చౌరస్తాలో తిరుగుతూ ఉంటుంది. ఆమెకు రేణుక అనేటువంటి 4 సంవత్సరాల పాప ఉంది. ముజఫర్నగర్లో నివాసం ఉన్నటువంటి మధు అనే అబ్బాయి కొంచెం బ్యాడ్ వైజ్ అలవాటు పడిన వ్యక్తి. తరచుగా అక్కడకు రావడం, వాళ్ళ అమ్మతో పరిచయం పెంచుకోవడం ఇది చేశాడు. పాప మీద సరిగా ఆలనాపాలన లేకపోవడంతో ఆ పాప మీద కన్నేసి ఒక దుర్బుద్ధితో ఆమెని, ఆ పాపని వాళ్ళ అమ్మ ఇంట్లో తెలియకోకుండా తీసుకెళ్ళిపోయి హైదరాబాద్ తీసుకెళ్ళిపోయాడు. మనకు వచ్చిన కంప్లైంట్ మేరకు కేసు కట్టుకొని సికింద్రాబాద్లో ఉన్నటువంటి రైల్వే పోలీసుతో కాంటాక్ట్ అయ్యి ఆ పాపను ట్రేస్ చేయడం జరిగింది. సో ఆ పాపని అతన్ని ఎవరైతే తీసుకెళ్లారో మధు అనే వ్యక్తిని కూడా మనం కస్టడీ తీసుకోవడం జరిగింది. విచారిస్తే ఆమె ఆ పాపని ఎవరు పట్టించుకోవట్లేదు కాబట్టి ఆ పాపని సికింద్రాబాద్లో ఎవరికైనా అమ్మేస్తే అంత డబ్బు వస్తుందనే ఉద్దేశంతో తీసుకెళ్ళని చెప్పి మన విచారణ తేలింది. సో ఈ మేరకు అతని మీద కేసు నమోదు చేసుకొని ఈ రోజున అతన్ని రిమాండ్ చేయడం జరిగింది.
ప్రభుత్వ ప్రాథమిక బాలికల పాఠశాలలో ఫుడ్ పాయిజన్. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజనం తిని అస్వస్థకు గురైన 20 మంది విద్యార్థినులకు కడుపులో నొప్పి, వాంతులు కావడంతో హుటాహుటిన జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన ఉపాధ్యాయులు. ప్రతిరోజు పచ్చి పులుసు, చారు, ఆలుగడ్డ కూడా పెడుతున్నారని, అప్పుడప్పుడు పెట్టే కోడిగుడ్డు కూడా వాసన వస్తుందని, భోజనం నాసిరకంగా ఉందని ఆగ్రహం వ్యక్తం చేసిన విద్యార్థిని తల్లిదండ్రులు. ఉపాధ్యాయులకు పలుమార్లు చెప్పినా పట్టించుకోలేదని ఆరోపించిన తల్లిదండ్రులు.
ఏం పెడతారు?
పచ్చి పులుసు, ఆలుగడ్డ, టమాటా గంతే.
ఏమొస్తానే అందులో? పురుగులు వస్తానే?
పురుగులు వస్తానే, అన్నం మెత్త మెత్త ఉంటుంది. కూర కొంచెం వేస్తారు, అన్నం కొంచెం వేస్తారు. కూర కిచిడి ఇంకా అలచింతకాయ. అది తిన్నాకొచ్చి కడుపు నొత్తాంది, ఇంకా గుడ్డు వాసన వస్తుంది సార్. అది చేసాకొచ్చి వాంతింగ్లు బాగా కడుపు నొత్తాంది సార్. ఇప్పుడే వాంతింగ్ లేదు సార్.
నీ పేరు?
నా పేరు చరణ్ సార్.
ఎన్నో క్లాస్?
Fourth class.
మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్కు ప్రమాదం. పల్నాడు జిల్లా రెడ్డిగూడెం వద్ద అదుపు తప్పి గుంటలోకి దూసుకెళ్లిన private travel bus emergency door ద్వారా బయటకు వచ్చిన ప్రయాణికులు. ప్రమాద సమయంలో బస్సులో 30 మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ఘటన నుంచి ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. ఢిల్లీ పేలుడు నేపథ్యంలో కరీంనగర్లో పోలీసుల విస్తృత తనిఖీలు. ఢిల్లీలోని చారిత్రాత్మక ఎర్రకోట సమీపంలో కార్లో పేలుడు సంభవించిన ఘటన నేపథ్యంలో కరీంనగర్ పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌషాలం ఆదేశాల మేరకు నగరంలో భద్రతను కట్టుదిట్టం చేశారు. ముఖ్యంగా RTC bus stand, cargo parcel కేంద్రం మరియు ఇతర రద్దీ ప్రదేశాల్లో పోలీసులు బాంబ్ స్క్వాడ్ జగిలాలతో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. పేలుడు పదార్థాలు, అనుమానాస్పద వస్తువులు లేదా వ్యక్తులు ఎవరైనా కనిపించినట్లయితే తక్షణమే డయల్ 100కు లేదా పోలీస్ కంట్రోల్ రూమ్ నంబర్ 8712670744కు సమాచారం ఇవ్వాలని సిపి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రజలు భద్రతా చర్యలకు సహకరించాలని, అప్రమత్తంగా ఉండాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
దాదాపు 5-6 మంత్స్ అయిపోయింది. అది ఎల్ల నెంబర్ మిస్ అయిపోయింది. వాళ్ళు చెప్తలేరు, మళ్ళీ ఇవ్వలేదు.
వీడియో చేస్తాను, చేస్తాను. బాగా మావి కూడా ఒక రెండు తీస్తే మేము పెట్టుకున్నాం గ్రూప్లో.
ముందు నుంచి తీయాలి, ఇగో వీళ్ళని చూసి నేర్చుకోవాలి మనం.
రెడ్డి.
అది రెండు దానిలో
కన్నుల పండుగగా సీతారాముల కళ్యాణం. జనగామ జిల్లా లింగాల గన్పురం మండలం శ్రీ జీడికంటి వీరాచల రామచంద్ర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణ మహోత్సవానికి ప్రభుత్వం తరపున శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుంచి వచ్చిన ముత్యాల తలంబ్రాలు, పట్టువస్త్రాలను ఎమ్మెల్యే కడియం శ్రీహరి అందజేశారు. ఆలయ ఈవో చిన్నం వంశీలో భారీ ఏర్పాట్లు నడుమ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో డీసీపీ రాజమండ్రి మహేంద్ర నాయక్, డీసీపీ భీమ్ శర్మ, దేవస్థానం chairman Elamurthy, market vice chairman Kolluru Shivakumar, Chilpur దేవస్థానం చైర్మన్ పొట్లపల్లి శ్రీధర్రావు, మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, మల్లారెడ్డి, అర్చకులు భార్గవాచార్యులు, మురళీకృష్ణాచార్యులు, ఆలయ సిబ్బంది భారత్ మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
సాక్షాత్కార.
శ్రీ వీరాచల రామచంద్ర స్వామి జీడికల్ ఆలయంలో ఈరోజు అత్యంత వైభవంగా రాముల వారి కళ్యాణం జరిగింది. విశేషంగా ప్రజలు తరలి వచ్చారు, భక్తులు తరలి వచ్చారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ 2 సంవత్సరాల కాలంలో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని, భక్తులకు మెరుగైన వసతులు కల్పించాలని చెప్పి ఇప్పటికే దాదాపుగా పోయిన సంవత్సరం ఒక 50 లక్షల రూపాయలు, ఈ సంవత్సరం ఒక దాదాపు 60 లక్షల రూపాయల వరకు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఇంకా చాలా వసతులు కల్పించవలసిన అవసరం ఉన్నది. ఇక్కడ ఆలయానికి రావటానికి జనగామ నుంచి జీడికల్కు 8 కోట్ల 30 లక్షల రూపాయలు రోడ్డు నిర్మాణానికి మంజూరు అయింది. స్వామివారి కళ్యాణము శ్రీరామనవమికి ఉంటుంది. ఆ లోపల రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయాలని, ఇక్కడికి వచ్చే భక్తులకు ప్రధానంగా టాయిలెట్స్, వాష్రూమ్స్ లేకపోవడం వల్ల కొంత ఇబ్బంది జరుగుతున్నది. కళ్యాణం లోపల భక్తులకు టాయిలెట్స్, వాష్రూమ్స్ నిర్మాణం చేయాలని కూడా సంకల్పించడం జరిగింది. దానికి తోడుగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి 5 కోట్ల రూపాయల ఖర్చుతో ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నాము. అది ప్రభుత్వ పరంగా మంజూరు కాగానే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అది కాకుండా నేను భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ ఆలయానికి ఉన్న ప్రాశస్త్యాన్ని గుర్తించి అందరూ ఇతోధికంగా ముందుకు వచ్చి విరాళాలు ఇవ్వాలని కోరుతున్నాను. నేను ఇచ్చిన పిలుపుకు స్పందించి కొంతమంది ఇప్పటికే విరాళాలు ఇచ్చారు. దాదాపు 10 లక్షల రూపాయల వరకు విరాళాలు వచ్చినాయి. ఆ విరాళాలు ప్రతి రూపాయి కూడా ఆలయ అభివృద్ధికే ఖర్చు చేయడం జరుగుతుంది. గతంలో లాగా అవినీతికి ఆస్కారం లేకుండా ప్రతి రూపాయి, భక్తులు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా స్వామివారి కొరకు, ఆలయ అభివృద్ధి కొరకే. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా ఎంతో విలువైనది, ఆలయానికి ఉపయోగపడుతుంది, భక్తులకు ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా సహకారం చేయడానికి ముందుకు రావాల్సిందిగా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
చిట్యాల బస్ దగ్ధం ఘటనకు సంబంధించి వైరల్ అవుతున్న వీడియో. ఇంజిన్లో మంటలు రావడం గమనించి ప్రయాణికులను అప్రమత్తం చేసిన బస్ డ్రైవర్. బస్ పక్కకు ఆపేసి ప్రయాణికులను కిందకు దింపిన డ్రైవర్. సమయస్ఫూర్తిపై ప్రశంసలు. ప్రయాణికులు కిందికి దిగిన కొద్ది నిమిషాల్లోనే బస్ పూర్తిగా దగ్ధం.
బంగారం ఉంది దాంట్లో, దాంట్లో దాంట్లో అవతల దాంట్లో అవతల అవతల దాంట్లో ఇచ్చే బ్యాగులు ఇచ్చే బంగారం ఉందన్న దాంట్లో.
ఆగన్నాడు ఆయన, అప్పుడే ఉన్నాడన్న లోపలంతా మొత్తం పొగన్నా.
పదిలో బ్యాగులు చూడవా అన్నా?
అరే ఇక లోపల అన్న, అన్న ఇటు దిగన్నా,
దిగండి,
అన్న ఇటు దిగన్నా, అన్న అన్న ఇటు, అటు కాదు ఇటు, మీ వెనక, మీ వెనక
ఇక్కడే దిగండి, దిగండి, దుంకండి తొందరగా.
జాగ్రత్త, మొత్తం కాలిపోయిందయ్యా. దూరం జరగ, దూరం జరగండి అన్న, కాలిపోయిందన్న, కాలిపోయిందన్న, బస్సు కాలిపోయిందన్న. అన్న పెట్రోల్ ట్యాంక్ అదంతా ఉందో, దూరంగా ఉండండి అన్న, దూరంగా ఉండండి అన్న.
అన్న అందరు దిగారా?
అన్న దూరంగా ఉండండి అన్న, బండి తీసుకోండి, దూరంగా ఉండండి. ట్యాంక్ ఫుల్ ఉంది అన్న, ట్యాంక్ మళ్ళా అన్న లోపల అంత పొగ అయిపోయింది అన్న.
అందరు దిగారా? దేనికి గుద్దాడు?
ఏమన్నా ఆపుతాను లేదా?
లోపల ఎవరు తెలియదు అన్న, దూరం జరగండి అన్న,
దేనికి గుద్దాడు?
అన్న దూరం జరగండి, మనుషులు దూరం జరగండి. పెట్రోల్ ట్యాంక్ పేలింది అనుకో చాలా దూరం వస్తుంది అన్న. బస్సులో ఇంకెవరైనా ఉన్నారని చూడండి అన్న.
అన్న మన బ్యాగులు క్యాబిన్లో బ్యాగులను బయట వేసుకన్నా.
అన్న దూరం జరగండి అన్న. ఇంకెవరు ఉన్నారన్న మీకు? ఎవరైనా పడుకున్నా కానీ లోపల వెనక నుంచి అవుటింగ్ ఉంది.
లోపల అందరూ
జగిత్యాల జిల్లాలో తండ్రి తనకి వివాహ సంబంధాలు చూడడం లేదని తండ్రిని కర్రతో బాది హత్య చేసిన కొడుకు. మెట్టుపల్లి పట్టణంలోని బోయవాడలో తండ్రి గంగ నర్సయ్య ఉదయం లేచి ధ్యానం చేస్తున్న సమయంలో కొడుకు అన్వేష్ తనకు వివాహ సంబంధాలు చూడడం లేదని తండ్రితో వాదన పెట్టుకున్నాడు. తండ్రి కొడుకులకు మాట మాట పెరిగి పక్కనే ఉన్న కర్రతో కొడుకు అన్వేష్ తండ్రి తలపై బాదడంతో తీవ్ర రక్తస్రావం అయ్యింది. వెంటనే అన్వేష్ చిన్న అక్క భర్త అయిన నరేష్కు ఫోన్ చేసి గొడవ విషయం తెలుసుకోవడంతో భార్య హారికతో కలిసి ఘటన స్థలానికి ఇంటికి చేరుకొని రక్తగాయాలతో ఉన్న తండ్రిని మెట్టుపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలపడంతో కుటుంబ సభ్యులు నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స అందించగా చికిత్స పొందుతూ మరణించినట్లు ఎస్ఐ పబ్బ కిరణ్ కుమార్ తెలిపారు. మృతుని కూతురు హరిణి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
కొట్టు లోపల కొట్టిండు, ఇట్లా కొట్టిండా?
ఎల్ఎన్ ఢిల్లీ పేలులపై వివరాలు ప్రకటన చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా i20 కారులో సంభవించిందని ధృవీకరణ. ఈ కారు పేలుల వల్ల కొన్ని వాహనాలు ధ్వంసమయ్యాయి, గాయాలు అయ్యాయి, కొంత ప్రాణం నష్టం జరిగింది. కాసేపట్లో ప్రమాద స్థలం మరియు క్షేత్రగాత్రులు ఉన్న హాస్పిటల్లో సందర్శించి ఉన్నానని తెలిపారు.
आज शाम करीब करीब 7 बजे दिल्ली में लाल किले के पास सुभाष मार्ग ट्रैफिक सिग्नल पर i20 Hyundai गाड़ी में एक ब्लास्ट हुआ है। ब्लास्ट के कारण आसपास की कुछ गाड़ियां और कुछ मार्ग पर जा रहे लोग भी इंजर्ड होने के समाचार हैं। प्राथमिक सूचना जो मिली है उसमें कुछ लोग हताहत भी हुए हैं। ब्लास्ट की सूचना आते ही 10 मिनट में Delhi crime branch, Delhi special branch की टीमें स्पॉट पर पहुंची है। एनएसजी और एनआईए की टीम एफएसएल के साथ अभी गहन जांच करने का शुरू किया है।
आसपास के स्थान के सभी सीसीटीवी कैमरा और बाकी सब चीज़ों की जांच के आदेश दे दिए गए हैं। मेरी सीपी दिल्ली से भी बात हुई है, स्पेशल ब्रांच के इंचार्ज से भी बात हुई है। सीपी दिल्ली और स्पेशल ब्रांच के इंचार्ज स्पॉट पर मौजूद हैं। हम सभी संभावनाओं को तलाश रहे हैं और सभी संभावनाओं को ध्यान में रखकर इसकी गहन जांच की जाएगी। सभी ऑप्शन की तुरंत जांच होकर नतीजा जो आएगा, जांच हम जनता के सामने रखेंगे। मैं कुछ ही देर में स्पॉट पर भी जा रहा हूं और अस्पताल में भी मैं तुरंत जाऊंगा।
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.